కోలీవుడ్ స్టార్ కమెడియన్ దివంగత నటుడు వివేక్ గురించి అందరికీ తెలిసిందే. తనదైన నటనతో, కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించారు. అయితే పేరుకు తమిళ నటుడైనా వివేక్కు తెలుగులో కూడా లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. అంతేకాదు, ఆయన టాలీవుడ్లో అపరిచితుడు, రఘువరన్ బీటెక్, శివాజీ, బాయ్స్, ఖుషి వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. ఎంతో అద్భుతంగా తన నటనతో అందరి చేత నవ్వులు పూయించిన వివేక్ అకస్మాత్తుగా 2021లో గుండెపోటుతో మరణించి దూరమయ్యారు. ఆయన మరణంతో కోలీవుడ్ ఇండస్ట్రీకి తీరని విషాదం మిగిలింది. ప్రేక్షకులకు కావాల్సినంత వినోదాన్ని అందించిన వివేక్ ఆయన మరణించినా అభిమానుల మదిలో మాత్రం చిరస్థాయిగా నిలిచిపోయారనే చెప్పాలి. తాజాగా వివేక్ ఇంట్లో ఓ శుభకార్యం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. నటుడు వివేక్ మరణంతో తమిళనాట తీరని లోటు మిగిలిపోయింది. ఒక స్టార్ కమెడియన్గా ఎన్నో తమిళ చిత్రాల్లో నటించిన ఆయన ఎప్పుడూ ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోతారని గతంలో సినీ ప్రముఖులు ఎందరో అభిప్రాయపడ్డారు. వివేక్ మరణం ఆయన అభిమానులనే కాదు, కుటుంబ సభ్యులను కూడా కుంగిపోయేలా చేసింది. వివేక్కు పెళ్లీడుకు వచ్చిన కుమార్తె ఉంది. ఈ క్రమంలో తాజాగా వివేక్ కుమార్తె తేజస్వినికి భరత్ అనే వ్యక్తితో గురువారం మార్చి 28న వివాహం జరిగింది. ఈ వివాహ వేడుక చెన్నైలోని వివేక్ నివాసం దగ్గర జరిగింది. ఈ వేడుకలకు ఇండస్ట్రీలో అతి కొద్ది మంది సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో ఎంతో సింపుల్గా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ప్రస్తుతం తేజస్విని పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. అందరూ కూడా ఈ కొత్త జంటకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వివాహం తర్వాత తన తండ్రి వివేక్ జ్ఞాపకార్థంగా కుమార్తె తేజస్వి, ఆమె భర్త భరత్ మొక్కలు నాటారు. తన తండ్రి కల కోసం ప్రకృతిని కాపాడేందుకు మొక్కలు నాటినట్టు తేజస్విని తెలిపారు. అలాగే వివాహానికి హాజరైన అతిథులకు కూడా మొక్కలే గిఫ్ట్లుగా ఇచ్చారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాటిని చూసిన అభిమానులు, నెటిజన్స్ వివేక్ను తలుచుకుని ఎమోషనల్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే వెండితెరపై తన నటనతో ఎంతో అద్భుతంగా అలరించిన వివేక్ నిజ జీవితంలో కూడా ఎంతో మంచి వ్యక్తి. చాలామందికి రోల్ మోడల్. అబ్దుల్ కలాంను ఆదర్శంగా తీసుకున్నారు ఆయన. అలా ఆయన్ను ఆదర్శంగా తీసుకుని వివేక్ లక్షలాది మొక్కలు కూడా నాటారు. నిరంతరం మొక్కలు నాటుతూ ప్రకృతిని కాపాడాలంటూ తన అభిమానులకు కూడా పిలుపునిచ్చేవారు. ఇప్పుడు ఆయన కుమార్తె కూడా అదే విధానంలో ముందుకు వెళ్లడంతో అభిమానులందరూ కూడా ఎంతో ఆనందంలో ఉన్నారు. ఈ జంటకు ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.